నిరూపించాం, నిరూపిస్తాం. జాతీయ స్థాయి పోటీ పరీక్షల్లో ఇంజనీరింగ్ లోనైనా మెడిసిన్ లోనైనా తెలుగు రాష్ట్రాల్లో నంబర్ 1 ఎన్ఆర్ఐ. జేఈఈ మెయిన్ 2024 ఫలితాల్లో ఎన్ఆర్ఐ విద్యార్థుల విజయ భేరీ. J Jagannatha Suri 99.85 percentile, MVN Rohit 99.81 percentile. 98 ఆ పైన పర్సంటైల్ సాధించిన వారు 72 మంది. 95 ఆ పైన పర్సంటైల్ సాధించిన వారు 189 మంది. లక్ష్యం మీది, లక్ష్య సాధన ఎన్ఆర్ఐది. NRI junior colleges, Andhra Pradesh మరియు Telangana.
Central government and election commission. గతంలో మనం మన భారతదేశంలో ఎలక్షన్స్ ఏ విధంగా కండక్ట్ చేయాలి, ఏ విధంగా కండక్ట్ చేస్తే మనకి ఓటింగ్ శాతం పెరుగుతుంది, 100కి 100% ఓటింగ్ శాతం ఎలా పెరగాలి, ఏ విధమైన ప్రాసెస్ని మనం అమలు చేయాలి అనే విషయం నేను గతంలో దాదాపుగా 2 సంవత్సరాల క్రితం నేను నా సోషల్ మీడియా ఛానల్ ద్వారా, సోషల్ మీడియా ద్వారా నేను తెలియజేయడం జరిగింది. అయితే మరలా దాన్ని ఇంకొకసారి గుర్తు చేస్తున్నాం. దాంట్లోకి వెళ్ళే ముందు ప్రస్తుతం మొన్న జరిగిన ఎలక్షన్స్కి ఏ విధంగా ఉన్నాయి అనేది మనం తెలుసుకుందాం. ఎలక్షన్ కమిషను చాలా దిగ్విజయంగా ఎలక్షన్ పూర్తి చేసింది, చాలా బ్రహ్మాండంగా నిర్వహించిందనే చెప్పాలి. అదొకటి. నెక్స్ట్ ఏంటంటే ఎలక్షన్ కమిషను ఒక నిర్ణయాన్ని తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఏ నియోజకవర్గాలు అయితే ఉన్నాయో అందులో ప్రధానమైన పార్టీలు ఏవైతే ఉన్నాయో యాక్చువల్గా ఎలక్షన్లో నిలబడే వ్యక్తులకి, అభ్యర్థులకి ఎమ్మెల్యేస్ కానీ ఎంపీస్కి కానీ ఒక్కొక్క నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. పార్టీకి మరియు ఎమ్మెల్యే అభ్యర్థులకి ఒక్కొక్క ఎమ్మెల్యేకి ఒక్కొక్క నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే ప్రతి నియోజకవర్గంలోనూ ఒక ఎమ్మెల్యేకి ఒక నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. అలా కాకుండా ప్రతి నియోజకవర్గంలోనూ పెద్ద పార్టీలు ఏవైతే ఉన్నాయో, అంటే ఆ మన స్టేట్లో ఏ అయితే పెద్ద పార్టీ అయితే ఉన్నాయో, ఎగ్జాంపుల్గా ఆంధ్రాకి వద్దాం, ఆంధ్రాలో తెలుసుకుందాం. ఆంధ్ర వచ్చేసరికి వైఎస్ఆర్సీపీ, టీడీపీ, జనసేన, బీజేపీ, కాంగ్రెస్ ఈ పార్టీలు ప్రధానమైన పార్టీలుగా మనం నిర్ణయించుకుంటాం. అంటే ఈ పార్టీల అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారికి ప్రథమంగా నెంబర్లు ఇవ్వాలి. అంటే 1, 2, 3, 4, 5 నెంబర్స్ లోపు ఈ పార్టీలకి ఇవ్వాల్సిన అవసరం ఉంది. తర్వాత ఇండిపెండెంట్గా ఎవరైతే ఎమ్మెల్యే అభ్యర్థులుగా, ఎంపీ అభ్యర్థులుగా పోటీ చేస్తారో తర్వాత నెంబర్లు వారికి కేటాయించాలి. అలా కేటాయించడం వలన ఓటర్స్ ఎవరైతే ఉన్నారో ప్రధానంగా ఉన్న పార్టీలు ముందు నెంబర్లు ఉంటాయి కాబట్టి ముందు నెంబర్లు చూసుకుంటారు. లేదు ఒక ఇండిపెండెంట్కి వేయాలి అనుకుంటే ఒక 4-5 నెంబర్ల తర్వాత 4 నెంబర్ల తర్వాత ఇండిపెండెన్స్ కాబట్టి వరుసగా వాళ్ళ పేర్లు వాళ్ళ సింబల్స్ చూసుకొని వారికి ఓటు వేయడం జరుగుతుంది. కనుక దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈసీ ఎలక్షన్ కమిషన్ ఏదైతే ఉందో దాన్ని దృష్టిలో పెట్టుకొని మిగతా ఎలక్షన్స్ కండక్ట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. ఏ స్టేట్లోనే కూడా ఏ స్టేట్ అయినా సరే ఇటువంటి నిర్ణయాలు చేయటం వల్ల ఓటర్స్కి మరియు అభ్యర్థులకు కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు.
ధనశ్రీ కమ్యూనికేషన్స్ మీకోసం మేమందించు సర్వీసులు: flight tickets, train tickets, bus tickets, Aadhaar card download, current bills, voter కార్డులు, పాన్ కార్డ్స్ మొదలగునవి చేయబడును. పాస్పోర్ట్స్ కొత్తవి మరియు రెన్యువల్ చేయబడును. తిరుమల తిరుపతి దేవస్థానం టికెట్స్, రూమ్స్, కళ్యాణం టికెట్స్ మరియు అన్ని దేవస్థానములకు టికెట్స్ బుక్ చేయబడును. ఐఆర్టీసీ టూరిజం ప్యాకేజెస్ కలవు. టీటీడీ లక్కీ డిప్ ప్రతి నెల వేయబడును. క్రెడిట్ కార్డుపై మనీ ట్రాన్స్ఫర్ చేయబడును. వివరాలకు సంప్రదించండి ధనశ్రీ కమ్యూనికేషన్స్, షాప్ నెంబర్ 102, Batta Anjaneyulu complex, V furniture mall ఎదురు రోడ్, అక్కల అంజయ్య వీధి, Ganganammapeta, Tenali. Cell numbers 8019308496 మరియు 8985108496.
గతంలో ఎన్నికలు ఎలా నిర్వహించాలి అనే దానికి చాలా సులభమైన పద్ధతుల్లో 100కి 100% ఓటింగ్ ఎలా రావాలి అనే పద్ధతిని నేను వివరించడం జరిగింది. సోషల్ మీడియా ద్వారా రిటర్న్ రూపంలో చేయటం జరిగింది. ఒకటి మనకి వచ్చేసరికి టీవీలో ఒక ఛానల్లో బిగ్ బాస్ అనేది ఒకటి వస్తుంది కార్యక్రమం. దాంట్లో కూడా ఒక 15 మంది సభ్యులు పాల్గొంటారు. ఆ సభ్యులకి ప్రజల ద్వారా ఓటింగ్ విధానాన్ని అమలు చేస్తున్నారు. ఒక యాప్ ద్వారా అమలు చేసి ఎవరికి ఎన్ని ఓట్స్ వచ్చినాయి, దాని ద్వారా వాళ్ళు ఉండాలా, బయటికి వెళ్ళిపోవాలా, ఎలిమినేట్ అవ్వాలా, లేకపోతే హౌస్లో ఉండాలా అనే నిర్ణయాలు తీసుకుంటున్నారు. అదేవిధంగా ఒక ఎమ్మెల్యే ఎన్ని ఓట్లు వచ్చినాయని కూడా లెక్కేసే అవకాశం ఉంటుంది. బూతుల్లోనే ప్రతి అభ్యర్థికి ఒక నెంబర్ ఉంటుంది కాబట్టి ఆ నెంబర్ల వారీగా ఒక యాప్ ఏర్పాటు చేసి బూత్కి వచ్చి ఆ నెంబరు కనుక స్కాన్ చేసుకోనో, లేకపోతే ఆ నెంబర్ కనుక, లేకపోతే వాళ్ళు ఇచ్చే పాంప్లెట్స్ ఏదైతే ఉన్నాయో ఆ పాంప్లెట్స్లో చూసి ఆ నెంబర్కి ఆ నెంబర్ ఏదైతే నెంబర్లు ఉన్నాయో, ఒక వైసీపీ అభ్యర్థి 1వ నెంబర్ అనుకుందాం, టీడీపీ అభ్యర్థి 2వ నెంబర్ అనుకుందాం, జనసేన అభ్యర్థి 3వ నెంబర్ అనుకుందాం, బీజేపీ అభ్యర్థి 4వ నెంబర్ అనుకుందాం, కాంగ్రెస్ అభ్యర్థి 5వ నెంబర్ అనుకుందాం. ఆ యాప్ ఓపెన్ చేసేసి దాని ద్వారా అలా విధానాన్ని మనం అమలు చేయొచ్చు. దీన్ని ముందుగా అమలు చేయాలంటే ప్రతి ఓటుకి తన మొబైల్ నెంబర్ని యాడ్ చేసుకోవాలి.
ఏ నెంబర్ అయితే మొబైల్ నెంబరు ఓటింగ్ యాడ్ అయితే ఉంటుందో ఆ మొబైల్ నెంబర్ ద్వారానే ఓటు వేయాలి. దాని ద్వారా మొబైల్ ద్వారా కానీ, కంప్యూటర్స్ ద్వారా కానీ, లేదా ల్యాప్టాప్స్ ద్వారా కానీ ఆ యాప్ల ద్వారా ఓటేసే విధానాన్ని మనం అమలు చేయవచ్చు. అంటే ఎవరు కారు ఇళ్ళల్లో కూర్చొని సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కానీ, పెద్ద పెద్ద విఐపీస్ కానీ, విపిఐపిసి కానీ, లేకపోతే ఏదో ఉద్యోగస్తులు కానీ బయటికి రాని వాళ్ళు, నేను వేయలేను, నా వల్ల కాదు అనే పరిస్థితుల్లో ఉన్న వాళ్ళందరూ ఇంట్లో కూర్చొని ఓటేసే అవకాశం ఉంటుంది. ఇప్పుడు హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లో కేవలం 65%, 68% మాత్రమే ఓటింగ్ నమోదవుతుంది. అంటే మిగతా 32% మంది ఓటు వేయటల్లా. అది ఎందువల్ల అంటే బూతుల్లో గంటల గంటలు నుంచోలేక, లేకపోతే వాళ్ళు టైం వేస్ట్ చేయలేక, లేకపోతే వాళ్ళు టైంని స్పెండ్ చేయలేక ఇలాంటివి జరుగుతున్నాయి. కనుక ఇంట్లోనే ఓటు వేసే విధానం మొబైల్ ద్వారా, ల్యాప్టాప్ ద్వారా, కంప్యూటర్స్ ద్వారా ఓటేసే విధానాన్ని మనం అమలు చేయాల్సిన అవసరం ఉంది.
విద్య నేర్చుకో, విలువ పెంచుకో. డివిఆర్ కోచింగ్ సెంటర్ విద్యారంగంలో నిపుణులైన ఉపాధ్యాయులచే అత్యుత్తమ శిక్షణ. ఫస్ట్ క్లాస్ నుండి ఇంటర్ వరకు state and CBSE syllabus, 10th class నుండి డిగ్రీ వరకు రెగ్యులర్ అండ్ డిస్టెన్స్ కోర్సుల వారికి అన్ని సబ్జెక్టులకు ట్యూషన్స్ చెప్పబడును. APRJC, polytechnic, NEET, IIT mains, EAMCET లకు కోచింగ్ ఇవ్వబడును. హోమ్ ట్యూషన్ సౌకర్యం కలదు. హిందీలో ప్రాథమిక నుండి ప్రవీణ వరకు శిక్షణ ఇవ్వబడును. వివరాలకు సంప్రదించండి DVR coaching centre, doctor SV Krishnarao గారి హాస్పిటల్ ప్రక్కన, ఏఎస్ఎన్ కాలేజీ పెట్రోల్ బంక్ ఎదురు, Prakasam road, Tenali. Director D Venkateswarlu, BSc DEd. Cell numbers 7207905551 మరియు 6303406306.
దాన్ని కంపల్సరీగా మన సెంట్రల్ గవర్నమెంటు ఎలక్షన్ కమిషన్ తలుచుకుంటే దాన్ని అమలు చేయడం పెద్ద విషయం కాదు. ఎందుకంటే ఇప్పుడు సాఫ్ట్వేర్ రంగంలో, టెక్నాలజీ రంగంలో ఆ ప్రాసెస్ని కనిపెట్టడం పెద్ద విషయం కాదు. చాలా సింపుల్గా, ఈజీగా కనిపెట్టి అటువంటి ఓటింగ్ విధానాన్ని అమలు చేయవచ్చు. మొదటగా అలాంటి ఓటింగ్ విధానాన్ని మున్సిపాలిటీ, కార్పొరేషన్స్, పంచాయతీ ఎలక్షన్స్ అమలు చేయవచ్చు. ముందుగా చిన్న ప్రాసెస్ నుంచి మనం వెళ్తే పెద్ద ప్రాసెస్ ఆటోమేటిక్గా దాన్ని అమలు చేసే అవకాశం ఉంటుంది. లేక ఒక కౌన్సిల్ స్థాయిలో, ఒక పంచాయతీ సర్పంచ్ స్థాయిలో కనుక ఇలాంటి ప్రాసెస్ని మనం కనుక అమలు చేయగలిగితే ఆటోమేటిక్గా మనం ఎలా అవుతుంది, ఎలా ప్రాసెస్ జరుగుతుంది, ఏ విధమైన రిజల్ట్ వస్తున్నాయి అనేది ఈజీగా మనం కనిపెట్టవచ్చు. అలాగే దాన్ని అమలు చేయవచ్చు. మూడో విధానం ఇప్పుడు ఎలా అయితే ఏర్పాటు చేశారో బూతులు, ఆ బూతుల ద్వారా కానీ అంటే లేదా మొబైల్ ద్వారా, ల్యాప్టాప్ ద్వారా, లేదా కంప్యూటర్స్ ద్వారా కానీ ఫోన్పే, పేటిఎం, గూగుల్ ప్లే ఎలా అయితే మనం గనక స్కాన్ చేసి ఎలా అయితే ఓటు మనం ఎలా అయితే మనీ స్పెండ్ చేస్తున్నామో అదే విధానాన్ని ప్రాసెస్ని అమలు చేస్తూ ఓటింగ్ విధానాన్ని కూడా అమలు చేయవచ్చు. వైసీపీకి కానీ, టీడీపీకి కానీ, జనసేనకు కానీ అలా ఒక స్కానర్స్ ఇచ్చేసేసి ప్రతి ఇంటికి పాంప్లెట్ ద్వారా ఒక స్కాన్ చేసి వాళ్ళకి ఇచ్చిన పాంప్లెట్స్లో స్కాన్ చేసి దాన్ని ఓటింగ్ వేసే విధానం అన్నమాట. అంటే ఫోన్పే ద్వారా, పేటిఎం ద్వారా, గూగుల్ పే ద్వారా ఎలా అయితే చేస్తున్నామో అదే విధానాన్ని మనం పాంప్లెట్స్ ద్వారా కావచ్చు, లేదా బూతుల్లో అతికిచ్చేసి ఎవరికి ఆడ వెళ్ళిపోయి దాంట్లో స్కాన్ చేసుకొని ఓటింగ్ చేసే విధానం కావచ్చు, లేదా ఒక యాప్ను తయారు చేసి ఆ యాప్ ద్వారా ఈ స్కానర్ ద్వారా ఓటు వేసే విధానం కావచ్చు. అలాంటివి మనం అమలు చేస్తే ఫ్యూచర్లో 100కి 100% ఓటింగ్ వచ్చే అవకాశం ఉంటుంది. కంపల్సరీగా మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. శ్రీ విశ్వభారతి విద్యానికేతన్ 10th class మరియు ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిన విద్యార్థులకు సప్లిమెంటరీ క్లాసులు, అడ్వాన్సుగా 10వ తరగతి విద్యార్థులకు సమ్మర్ కోచింగ్, 4th class నుండి 10th class వరకు సెంట్రల్ మరియు స్టేట్ సిలబస్లో క్లాసులు, ఎంపీసీ, బైపీసీ మరియు ఎంఈసీ వారికి ట్యూషన్స్ చెప్పబడును. మా అడ్రస్సు TB road, Kothapeta, Tenali. మమ్మల్ని సంప్రదించవలసిన numbers 9908772763, 7995756160. దీనికి ప్రధానమైన మార్గం ఏంటంటే కేవలం ఓటుకి ప్రతి ఓటుకి మొబైల్ నెంబర్ యాడ్ అయ్యి ఉండడమే. ప్రతి ఓటుకి మొబైల్ నెంబర్ కనుక యాడ్ అయ్యి ఉంటే ఈ ప్రాసెస్ని మనం ఈజీగా అమలు చేసే అవకాశం ఉంటుంది. దానివల్ల కూడా బూతుల్లో అంటే ఇటువంటి విధానాన్ని చేయలేని వారు బూతులకి వెళ్ళి ఓటేస్తారు. అంటే 70 మంది, 80 మంది, 80% ఓటింగ్ వస్తుంది కాబట్టి, 70%, 70, 80% ఓటింగ్ వస్తుంది కాబట్టి అంటే ఓటు బూత్కి వెళ్ళి వెళ్ళే వాళ్ళ సంఖ్య తగ్గిపోతుంది. అంటే ఒక 10 మంది, 20 మంది మాత్రమే బూత్కి వెళ్ళి ఓటేసే అవకాశం ఉంటుంది. మిగతా వాళ్ళందరూ మొబైల్ ద్వారా ఓటింగ్ వేసే అవకాశం ఉంటుంది. కనుక ఎలక్షన్ కమిషన్ దీన్ని గమనించి, సెంట్రల్ గవర్నమెంట్ గమనించి ఈ యొక్క టెక్నాలజీని, సాఫ్ట్వేర్ని కనిపెట్టి అతి త్వరలో ఇలాంటి విధానాన్ని అమలు చేస్తారని నేను కోరుకుంటున్నాను.